Welcome to Ramoj T V.
Singanamala నియోజకవర్గంలోని బుక్కరాయసముద్రం మండలంలో కొట్టాలపల్లి, గోవిందంపల్లి, భద్రంపల్లి, జంతులూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఎన్నికల ప్రచారం విజయవంతంగా ప్రదర్శించబడతా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే అభివృద్ధి కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా మా జగనన్న వస్తే మాకు మంచి జరుగుతుందని చెప్పేసి, మళ్ళీ మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమంతా సిద్ధం అని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఖచ్చితంగా అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
సెల్లు లింక్ అవుతుంది. సెల్ అలవాటు నేను ఉంటాను. ఫోన్ తీసుకుంటే బాగుంటుంది, బాగుంది.
మేము కూడా ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని చెప్పేసి కోరు.
సిక్స్ సిక్స్లో.
ఆల్రెడీ వాళ్ళు గత ప్రభుత్వాలతో గత ప్రభుత్వంలో దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వీరు ఇప్పుడు వచ్చేసి కూటమి అంటున్నారు. ఎన్డీఏ కావచ్చు, జనసేన, తెలుగుదేశం, ఈ ముగ్గురు కలిసేసి ఒక మేనిఫెస్టో విడిచారు. ఆ మేనిఫెస్టో విడిచిన తర్వాత మేము మా జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇచ్చిన సంక్షేమ పథకాల ఆధారంగానే వాళ్ళు కూడా ఇస్తామంటున్నారు. అంటే మేము ఇచ్చిన పథకాలు ప్రజలకు మంచి జరుగుతున్నాయంటే వారు ఒప్పుకున్నట్టే లెక్క. ఈరోజు మేము కూడా అదే బాటలోనే ఇస్తున్నామంటున్నారు. ఈరోజు కొంతమంది సూపర్ సిక్స్ అంటున్నారు, ఇది కొత్తగా మేనిఫెస్టో పెట్టినామంటున్నారు. మేము చేసిన మంచి పనులే వాళ్ళే తిరిగి చేస్తామంటే ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మా జగనన్న చేసిన సంక్షేమ పథకాలే ప్రజలందరి దగ్గరికి తీసుకువెళ్తున్నాయి. ఆర్థికంగా, సామాజికంగా ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా సమాజంలో బాగా బ్రతకడానికి కూడా బాగా ఇబ్బంది లేకుండా ఉన్నారు. పిల్లల భవిష్యత్తు కూడా బాగుంది. ఈరోజు నాడు నేడు ద్వారా స్కూళ్ళల్లో కూడా మంచి బట్టలు, షూస్, ఇలా బుక్కులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అందజేస్తున్నారు. కావున మేము చేసిన మంచి పనులే వారు కూడా మెచ్చుకొని మేము కూడా ఇస్తామంటున్నారు. అదే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఇవన్నీ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి నేను కూడా అడుగుతున్నాను. పద్నాలుగు సంవత్సరాల అనుభవంలో చంద్రబాబు నాయుడు గారు ఇంత మంచి జరిగింటే ప్రజలు కూడా మీకు ఓటేసేవాళ్ళు. ఈరోజు ప్రజలు మేము ఇస్తున్నాం పథకాలు, వాలంటీర్ల వ్యవస్థను కూడా అలాగే అంటారు. గోనె సంచులు మోసేవాళ్ళ, లేదంటే ఇంటి దగ్గర తలుపులు కొట్టేవాళ్ళు అంటారు. ఈరోజు మళ్ళీ వాలంటీర్లకు పదివేలు వేతనం అంటున్నారు. అంటే మంచి జరుగుతుందని ఆయన ఒప్పుకున్నట్టే లెక్క. మా జగనన్న చేసిన వాలంటీర్ వ్యవస్థను ఆయన ఒప్పుకున్నట్టే. ఒకరు చేసిన పనిని మెచ్చుకోవడం అంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా నేను కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మేము చేసిన మంచి పనులే ప్రజలందరూ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. వారు చేసిన ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు.
ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇస్తే మా జగనన్నకు మంచి పేరు వస్తుంది. మా జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని గుర్తు ఓటేస్తారు. అలా జరగకూడదంటే ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇవ్వదు అనే వ్యక్త చేశారు. ఈరోజు దేవుడు ఉన్నాడు పైన, పైన భగ దేవుడు చూస్తున్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మా జగనన్నకు మేము సిద్ధం, మేము అంతా ఉన్నాము. ఆ దే భగవంతుడు కూడా మా జగనన్న పక్కే ఉన్నాడు. వాళ్ళకు రాబోయే రోజుల్లో కూడా బుద్ధి చెప్తారు ప్రజలంతా కలిసి. చూస్తున్నాం ఇంత అవ్వ తాతలను అక్కలను ఎంత కష్టాలు పెడుతున్నాడు. ఈరోజు సచివాలయాలకు వెళ్ళమంటారు, తీసుకో సచివాలయాలకు వెళ్ళి తీసుకుంటాడు. పద్నాలుగు సంవత్సరాల్లో ఒక సచివాలయం అంటే కట్టాడు. ఈరోజు సచివాలయాలకు వెళ్ళి ఉద్యోగస్తులు ఉన్నారు కదా, లక్ష మంది పైన ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళతో వెళ్ళి ఇప్పించుకోండి అంటున్నారు. ఎందుకు చేయలేదు అని చెప్పేసి నేను కూడా ఇవాళ అడుగుతున్నాను. ఖచ్చితంగా మేము చేసిన మంచి పనిని మెచ్చుకుంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్తారు. ఎన్నికలు వచ్చే సమయానికి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మేము వాళ్ళకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు. ఎవరన్నా నమ్ముతారా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎవరు ఎవరు నమ్మద్దండి, మోసపోకండి. అబద్ధ హామీలతో ముందుకు వస్తున్నారు, అన్ని అబద్ధాలే చెప్తున్నారు. అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ ద్వారా.